అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంది. అయితే వీరు చేద్దామనుకున్న పనిని సక్రమంగా ఏది కూడా చేయలేకపోయిన పరిస్థితి వస్తుంది. ధనానికి సంపాదిస్తున్నారు, బొత్తిగా ధన సంపాదన లేదు, ఫుడ్కి లాటరీ కూడా వేస్తున్నారు అన్నది కాదు. ఆదాయం బాగానే ఉంది, కానీ ఆదాయాన్ని మించిన ఖర్చు ఉంది. బంధుమిత్రాదుల వలన తగవులు ఉన్నాయి. బంధుమిత్రాదుల వలన తగలు ఉన్నాయంటే బంధువులతో తగవులు అంటే చాలా ప్రమాదకరం. మిత్రుడితో తగవులు ఉన్నా ఇంకోడున్నా మళ్ళీ ఫ్రెండ్షిప్ అయిపోతారు వీళ్ళు. బంధు విధానం అలా కాదు. బంధు విధానంతో గొడవలు పడ్డారు అంటే ఆస్తి తగాదాలు ముందు వస్తాయి. ఈ ఆస్తి తగాదాలు అనగానే ఏంటి, పెద్దవాడికి ఇంత ఇచ్చాడు, చిన్నవాడిని నాతో అన్యాయం చేశారు, నాన్న ఇలా చేశాడు అలా చేశాడు అని చెప్పేసి తగవులు వచ్చి ఇది కోర్టు దాకా వెళ్ళిపోతుంది. ఈ పరిష్కారాన్ని పెద్దలు నిర్ణయించలేకుండా కోర్టు దాకా వెళ్ళే పరిస్థితి ఎప్పుడైతే కలిగిందో అప్పటి నుంచి అనేక రకమైన ఇబ్బందులు గురైపోతూ ఉంటాయి. అయితే కర్కాటక రాశి మీద రాహుగ్రహ దృష్టి ఉంది. కర్కాటక రాశికి అధిపతి ఎవరు? కర్కాటకస నిశాకర. కర్కాటక రాశికి అధిపతి నిశాకరుడు అంటే చంద్రుడు, పూర్ణత్వమైన చంద్రుడు. ఇప్పుడు శుద్ధ చతుర్దశి కదా, ఈ శుద్ధ చతుర్దశి అంటే పౌర్ణమికి ముందు రోజు పూర్ణత్వం కలిగి ఉన్నాడు చంద్రుడు. అటువంటి చంద్రుడు గ్రహం మీద రాహు దృష్టి ఉంది. రాహు చంద్రుడు ఇద్దరు శత్రువులు. మనం అనుకుంటాం కదా రాహు గ్రహణం పట్టింది, కేతు గ్రహణం పట్టిందని. రాహు చంద్రులు ఇద్దరు శత్రువులు అయ్యారు. శత్రుతత్వంగా ఉండి అష్టమ శని ప్రభావం అయింది అంటే శనివర్తు రాహువు అన్నారు. శని ఏ ఫలితాలు ఇస్తున్నాడో రాహు అదే ఫలితాలు ఇస్తున్నాడు. రాహు ఏ ఫలితాలు ఇస్తాడో శని అదే ఫలితాలు ఇస్తాడు. అటువంటి ఫలితాలు కలుగుతున్నందువల్ల అష్టమ శని ప్రభావం వల్ల ఇవన్నీ కలిసి వచ్చినందువల్ల వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఒబ్బిడి దిబ్బిడిగా ఉంటుంది. మాట్లాడే మాటల్లో స్పష్టత ఉండదు, అనుకూలవంతమైన పరిస్థితిగా ఉండదు. ప్రతి విషయంలోనే కూడా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంటుంది. ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నందువలన వ్యాపారాలు నష్టపడతారు, ఉద్యోగ రంగముల్లోనే నష్టపడతారు, అనేక రంగాల్లో అనేక రకమైన ఇబ్బందులు వీళ్ళు పొందుతున్నారు.
గురుగారు, ఈ రాశి వారికి పెళ్లి కాని వారు వివాహ సంబంధాల ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయంటారా?
మంగళవారం నాడు పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి నుంచి స్టార్ట్ చేయండి.
పౌర్ణమి నుంచి స్టార్ట్ చేస్తే అక్టోబర్ నెలలో, నవంబర్ డిసెంబర్ నెలకల్లా వీళ్ళకి వివాహం డిసెంబర్ నెలలో వివాహం జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అంటే శుభదాయకమైన ఫలితం. శని కళ్యాణకారకుడు, అష్టమ శని ప్రభావం ఎంత చూపినా కొంతవరకు చేసిన కొన్ని శుభదాయకమైన ఫలితాలు ఇవ్వాలి. శని ఎవరు? కళ్యాణకారకుడు. రాహు కూడా శనితోటి కలిసి సంచారం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఈ యొక్క పౌర్ణమి కాడి నుంచి వివాహ ప్రయత్నాలు చేసిన వారికి డిసెంబర్ నెలలో, అంటే వివాహం ఇప్పుడు ఎట్లా అయిపోద్దండి అంటే అవ్వట్లేదు, మాట్లాడాలి, సంబంధం చూసుకోవాలి, ఇక ఏముంటాయి కదా, రకరకాలు ఉంటాయి, కట్న కానుకలని, ఇచ్చిపుచ్చుకునేళ్ళని ఏముంటాయి అన్నీ మాట్లాడుకోవాలి. అప్పుడు కదా వివాహం. అప్పుడు డిసెంబర్ నెలకి వీళ్ళు సక్సెస్ అవుతారు.
గురుగారు, అలాగే ఈ రాశి వారికి ఆర్థికంగా కొంచెం బలపడే అవకాశం ఉందా? అలాగే అప్పుల బాధ నుంచి ఉపశమనం కలిగే అవకాశం ఉందంటారా?
మంచి ప్రశ్న. karkataka rasi వారికి అప్పులు ఉన్నాయి. అప్పులు అంటే మామూలుగా లేవు, ఎక్కువగా ఉన్నాయి. అంకిన కాడికి అప్పు చేశారు, అంకిన కాడికి అప్పు చేశారు, ఇచ్చేంతవరకును
ఎంత దొరికితే అంత చేసుకున్నారు.
అంత ఎంత దొరికితే అంత అప్పు చేశారు. సరే, అప్పు చేయడం చాలా సులువే, పెద్ద కష్టం కాదు, అప్పు చేయడం చాలా సులువు. కానీ అప్పు తీర్చడం, శుభ్రంగా అన్నం ఆకలిగా ఉందని చెప్పేసి అన్నం తినాలి, కానీ అప్పు చేసి ప్రతిరోజు అప్పు చేసి అన్నం తినడం వలన, మూడు పూట్ల తినడం వలన మంచి ఫలితాలు రావు. కానీ అప్పుల వాళ్ళ వలన తిప్పలు తప్పవు వీళ్ళకి. కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు పొందుతున్నారు. దాని గురించి మన పరిహారాల్లో చెప్పుకుందాం.
ఈ రాశి వారికి రాజకీయ పరంగా ఆ వృత్తుల్లో ఉండే వాళ్ళు ఉంటారు, అలాగే సినిమా రంగం వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
సినీ రంగంలో ఉన్నవారు కానీ, మీడియా రంగంలో ఉన్నవారు కానీ, మీడియా కూడా చెప్పుకోవాలి ఇక్కడ, పత్రికా విధానాల్లో కానీ, లేకపోతే టీవీ, లేకపోతే మన వెబ్సైట్స్, కెమెరాస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇటువంటి వారికన్నా పరిస్థితుల్లో ఈ యొక్క ఏది చేసినా మధ్యమ ఫలితం మాత్రమే పొందగలుగుతారు. సినీ దర్శకులు ఉన్నారనుకోండి, వీళ్ళు ఈ రాశిలోని ఈ సినీ దర్శకులకి కొంచెం పెద్ద దర్శకులు ఉన్నారు, క్షమించండి, మిమ్మల్ని గురించి కాదు ఇది, మధ్యతరగతి వారి గురించి చెప్తున్నాను. సినీ దర్శకులు కొంచెం పెద్దవారు ఉన్నారు ఇందులోని ఈ రాశి వాళ్ళని, కానీ ఎక్కువగా ప్రాముఖ్యతను చెందలేరు. పెద్దవాళ్ళకి కాదు నేను చెప్పేది ఇది. రాజమౌళి లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పట్లేదు నేను. చిన్నగా కొద్దిగా ఇప్పుడే మొదలైన వారంటే వారికి కొంచెం మధ్యస్థంగా ఉన్న వాళ్ళ పరిస్థితులు బాగోలేదు, ఇబ్బందికరమైన స్థితులు పొందుతూ ఉంటారు.
ఇప్పుడే మొదలైన వారికి. గురుగారు, అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది? ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
ఆరోగ్యపరమైన పని ఏంటంటే, మనలో మన మాటగా చెప్పుకునేది జేబులో ఒక 1000 రూపాయలు అనుకో ఆరోగ్యమే.
అదే జేబులో 1000 రూపాయలు లేకుండా ఉండి 100 రూపాయలు కూడా లేకుండా ఉండి పక్కోడు వచ్చి నా బాకీ ఎప్పుడు తీరుస్తున్నావు అని చెప్పేసి అడిగితే వీడికి అనారోగ్యమే సమస్య. ఇందులో చెప్పుకునేది ఏముంది? ఆరోగ్యం అనేది ఇప్పుడు మానసిక ఉల్లాసం కలిగినప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు. మానసిక ఉల్లాసం ఎప్పుడైతే పోయిందో అనారోగ్యం పాలైపోతాడు ఎవరైనా కూడా. అంటే ఆరోగ్యానికి తిండి కదా అంటారేమో, తిండి కాదు ముఖ్యత, ఆలోచన విధానం. ఆలోచన విధానం అంటే ఇక అప్పుడు వస్తాడేమో, ఫలానా వాడు ఈడొస్తాడేమో అని ఇలా ఉన్నప్పుడు లేనిపోయిన ఆలోచనల వల్ల అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఆ అనారోగ్య విధానాన్ని కూడా మనం చెప్పుకునే రెమెడీస్లో ఉంటుంది. అది కూడా పరిహారం అది చెప్పుకోవచ్చు. తర్వాత
గురుగారు, అలాగే ఈ రాశి వారికి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? పోటీ పరీక్షలు చాలామంది రాస్తూ ఉంటారు, వాళ్ళకి ఆశించిన ఫలితాలు వస్తాయి అంటారా?
బ్రహ్మాండమైన ఫలితాలు విద్యార్థులు పొందుతున్నారు. అక్టోబర్ నెలలోని సెప్టెంబర్ నెలలో రాసిన ఫలితాల్లో ఇప్పుడు ఫలితం తీసుకుంటే శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. విద్యారంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఉద్యోగ అవకాశముల గురించి ఎతికే వాళ్ళు ఎవరైనా సరే వెతకండి. ఈ మాసమయందు karkataka rasi వారికి సంపూర్ణ విజయాన్ని పొందగలుగుతారు.
గురుగారు, అలాగే ఈ రాశి వారికి ఏదన్నా ఒక ఇల్లు కానీ, బంగారం కానీ, ఏదన్నా వాహనం కానీ కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏమన్నా ఎలా ఉందంటారు?
వాహనము అంటే ఈ రోజుల్లో వాహనం లేనివాడు ఎవరున్నారు? వాహనాన్ని కొనడం పెద్ద విశేషమూ కాదు, అది గొప్ప విషయం కాదు. ఒకప్పుడు నా చిన్నతనంలో అంటే ఓ సైకిల్ కొనుక్కోవడానికి కొనాలంటే చాలా గొప్పవాడు, సైకిల్ కొన్నాం. ఇప్పుడు 2 వీలర్ 4 వీలర్స్ ప్రతి వాడి దగ్గర ఉన్నాయి కాబట్టి దాని గురించి మనం చెప్పుకోక్కర్లేదు. ఇక ఈ యొక్క నెలలో karkataka rasi వారు నూతన గృహాన్ని కొనడం గురించి కానీ లేక అమ్మడం గురించి కానీ, నూతన గృహాన్ని కొనడము చేయొద్దు, అమ్మడము గురించి ఆలోచించొద్దు. ఈ యొక్క ఆగండి, ఈ నెలకాలం ఆగితే నెక్స్ట్ మంత్లోని వీళ్ళకి అవకాశాలు వస్తాయి. ఈ మంత్లో గృహ రంభాలు చేయడం కానీ, అంటే నూతన గృహాలు కొనడం కానీ చేసినందువల్ల నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. అష్టమ శని ప్రభావం వల్ల వీళ్ళు నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది. భూములు కొనవద్దు,
అలాగే మనం అష్టమ శని ప్రభావం ఉందనుకుంటున్నాం కాబట్టి అలాగే వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి అంటారు.
చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలంటే అష్టమ శని ఉన్నప్పుడు ఎవడో వ్యాపారం చేసేంత అవకాశం రాదు. ఒక ఇల్లు కొనుక్కునేవాడైనా, ఒక వ్యాపారం చేయాలనుకునేవాడికైనా కూడా ఏంటంటే ఒకళ్ళు ఇతను జాతకంలోనే ఉంటుంది చెయ్యాలి అన్న విధానం. దాని గురించి ఎవడు సహాయం చేయాలని కానీ ఇంకోటి చేయాలని కానీ ఇల్లు కొనాలని యోగం ఉన్నప్పుడు వీటి దగ్గర డబ్బు లేకపోయినా ఆటోమేటిక్గా అనుకోకుండా అవిరిపోతుంది, ఆ ఇల్లు వచ్చేస్తుంది, ఆ విధంగానే వస్తుంది. కానీ ఈ యొక్క మాసంలో ఈ కర్కాటక రాశి వారికి ఎటువంటి యోగాన్ని శని భగవానుడు ఇవ్వలేదు. కాబట్టి ఈ నెల ఆగండి, తర్వాత చూసుకోవచ్చు.
అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మరి వీళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
కర్కాటక రాశి వారు చంద్రశేఖరుడు అనేది పరమేశ్వరునికి సంబంధించింది కాబట్టి శివాభిషేకాన్ని చేపించుకోండి. ఈశ్వర కటాక్షం వల్ల శనేశ్వరుని యొక్క దీక్షత దక్కుద్ది. పరమేశ్వరుని కటాక్షం చేస్తేనే ఇది తగ్గుద్ది. శని అష్టమ శని ప్రభావం తగ్గుబాటులోకి వస్తుంది. అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈశ్వరునికి అభిషేకం చేసేటప్పుడు వీలైనంతగా పళ్ళ రసాలు చేయండి. పళ్ళ రసాలు అన్నది పని ఖర్జూర పండు చేయకండి. ఖర్జూర పండుతోటి అభిషేకం చేయకూడదు. ఈశ్వరుడికి ఖర్జూరంతో అభిషేకం చేస్తే, ఖర్జూర పండు రసంతో అభిషేకం చేస్తే పరివ్రాజకత్వం వస్తుంది. పరివ్రాజకత్వం అంటే ఏంటి? సన్యసించడం, భార్యాభర్తలు విడిపోవడం, సన్యసించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఖర్జూరాన్ని తప్పించి వివిధ రకములైన పళ్ళు, ద్రాక్ష పళ్ళు ఉన్నాయి, యాపిల్ పళ్ళు ఉన్నాయి, బొబ్బాయి ఉంది, ఇంకా రకరకాలు ఉన్నాయి, కమల, బత్తాయి, ఇలాగ ఇటువంటి వాటితో అభిషేకం చేయించండి. అలాగే విరజాజి కానీ సన్నజాజి కానీ, విరజాజి కానీ సన్నజాజి కానీ అంటే మల్లెపూలు దొరకవు ఇక్కడ. ఈ మాసంలో మల్లెపూలు దొరకవు. మల్లెపూలు దొరికితే వేసవికాలంలో మల్లెపూలు దొరుకుతాయి కాబట్టి అప్పుడు ఆరెమిడి చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు దొరకంది ఏంటంటే దొరకదు కాబట్టి విరజాజి కానీ సన్నజాజి కానీ మాల చుట్టండి, మాల అల్లండి. ఎవరో మీ ఇంటిలో ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క భార్య ఉంది, భార్య అల్లాలి. ఎలాగ అల్లాలి? మాల కట్టేటప్పుడు ఓం నమ శివాయ హర హర మహాదేవ దేవాది దేవాయ మహాశంకరాయ మృత్యుంజయాయ అని శివనామాన్ని జపిస్తూ మాల అల్లాలి. ఆ మాల శివలింగానికి అభిషేకం అయిన తర్వాత అష్టోత్తర పూజ చేస్తారు. అష్టోత్తర పూజ అయిన తర్వాత అలంకరణ చేస్తారు. అలంకరణ చేసినప్పుడు ఈ మాల వేయండి. ఎప్పుడైతే ఇది చేస్తారో కొన్ని కొన్ని ఇబ్బందులు ఏటి మనం ఇందాక అనుకున్నాం, ఈ అప్పులు వాళ్ళు పెడుతున్నారు, ఈ దర్శక నిర్మాతల సినీ రంగంలో ఉన్న వాళ్ళకి సక్సెస్ పొందలేకపోతున్నారు అనే వాటిలో ఉంటే విరజాజి కానీ సన్నజాజి కానీ వల్ల పరిమళాన్ని వల్ల ఆ పరిమళం వల్ల ఈ యొక్క దోషాలు తగ్గుతాయి.
అప్పుల వాళ్ళు
అలాగే పచ్చకర్పూరం అనే దాన్ని తీసుకొచ్చి దాన్ని పౌడర్ చేసి నీళ్ళలో కలిపి ఆ నీళ్లు కూడా అభిషేకం చేయించండి. 5 రకాల పళ్ళు తక్కువ కాకుండా పళ్ళరసాలు తీయండి. ఏదో ఒక పళ్ళు, నల్ల ద్రాక్ష పండు కంపల్సరీగా వాడండి. నల్ల ద్రాక్ష రసాన్ని మీరే ముందు ఇంట్లో కూడా మిక్సీలో వేసుకుని జ్యూస్ చేసి ఆ జ్యూస్ని శుభ్రంగా ఒక సీసాలోనో లేకపోతే ఒక ప్యాకెట్లోనో పెట్టుకుని వెళ్ళి అభిషేకం చేయించండి. అలాగే కానీ చాలామంది తప్పు చేస్తున్నారు. ఇవన్నీ మేము ఎక్కడ పడతామండి, ఈ యొక్క పాలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవన్నీ మేము మోసుకుని వెళ్ళలేము, చెప్పలేము, పంతులు గారికి చెప్పేద్దాం అన్నట్టు. పంతులు గారికి ఇచ్చేస్తారు, రైటే. పంతులు గారు చేసేది మీకులాగా ఓ 10 మంది ఇచ్చారు. ఈయన 1 లీటర్ పాల్గొంటాడు, 10 మంది గోత్రనామాలు చెప్పేస్తాడు, చెప్తాడు, చెప్పకుండా ఉండడు. 10 మంది గోత్రనామాలు చెప్పేస్తాడు. ఒక 5 కొబ్బరికాయలు తీసుకొచ్చేస్తాడు, 5 కొబ్బరికాయలు కొట్టేస్తాడు. ఇంటికి ప్రసాదం ఇవ్వాలి, మళ్ళీ అభిషేకం చేసి చెప్పేసి ప్రసాదం పట్టుకుని రావాలి, ఇంటికి వస్తాడు. ఆయన 5 ఆయిల్ కొడితే నేను 10 చెక్కలు అయినాయి, 10 చెక్కలు ఇచ్చేస్తాడు 10 మందికి. అది కరెక్ట్ కాదు. మీ అంతట మీరు, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అభిషేకానికి వెళ్తున్నారో అంతమంది అన్ని కొబ్బరికాయలు, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, ఇటువంటి పదార్థాలు అన్నీ కూడా మీ ఇంటి నుండి పట్టుకెళ్ళండి. స్వామివారికి గర్భగుడిలోకి అనుమతించని కొన్ని ఉంటాయి, అనుమతించే కొన్ని ఉంటాయి. అనుమతించి కాశీ క్షేత్ర విధానంలో ఉన్న గుడిలో ఉంటే లోపల రాణిస్తారు, మీరు వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. కానీ గర్భగుడిలోకి అనుమతించరు, ఆయనే చేస్తాడు పంతులు గారు. ఆయన అభిషేకం చేస్తున్నంతసేపు ఓం నమశివాయ, ఓం నమశివాయ అంట నమస్కరిస్తూ ఉండండి. దానివలన యోగదాయకమైన ఫలితములు ప్రతి ఒక్కరూ పొందుతారు.
అక్టోబర్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.